హాయ్ అండి. ఈరోజు మా పెదనాన్నది అయితే 11వ రోజు అయితే పెట్టారని చెప్పాను కదండి, నిన్నే చెప్పాను కదండి వీడియోలోను. ఈరోజు నేనైతే అక్కడికైతే వెళ్తున్నానండి. వచ్చిన చుట్టాలని, మా ఊరోళ్ళని అందరినీ కూడా మీకైతే పరిచయం చేస్తానండి. అక్కడ మేము ఏమేమి పనులు చేసామో, గిన్నెలు రాజమండ్రి నుండి తెచ్చామని చెప్పాం కదండి, అవి కూడా ఈ రోజైతే మేము ఇస్తామండి. అవి ఇచ్చేటప్పుడు కూడా మీకైతే వీడియోలు అయితే చూపిస్తానండి, చూద్దరుగానండి. ఈరోజు మా పెదనాన్నది అయితే 11వ రోజు అయితే పెట్టారండి. మేమైతే పొద్దున్నే వెళ్ళి కూరగాయలు అయితే కోయడానికి అయితే వెళ్ళాను. మేము, మా మేనత్తళ్ళు, మా అక్క, మా పెద్దమ్మళ్ళు, మా చిన్నమ్మళ్ళు, మొత్తం మేము అందరం అయితే. అదిగోనండి పక్కన కూర్చున్న ఆవిడైతే మా పెద్ద వదినండి, మా పెద్దనాన్న పెద్ద కోడలండి.
ఒరే రీలా అమ్మని అప్పుడే రీల్ తీసేస్తున్నాడు వీడు.
మేమందరం అయితే పల్లెటూరులో ఏ ఏ టైం అయినా కానీ మేమందరం వెళ్ళి ఇలాగా సాయం అయితే చేసుకుంటామండి కూరగాయలు కోయడంలో. అదిగోండి వెళ్ళి నేనైతే తెల్లరగట్ల 4ంటికి వెళ్ళిపోయి కూరగాయలు అయితే కోస్తున్నామండి. మేము చక్కగా సందడిగా అయితే ఉంటుందండి మా పల్లెటూరులో అయితే. అందరం కలిసిమెలిసి ఏ పైన ఇలాగా చేసుకుంటామండి. తలకో పని చేసుకుంటున్నాం మేమైతే. ఒకళ్ళు ఉల్లిపాయలు కోస్తాం, ఒకళ్ళు ఉల్లిపాయలు కొయ్యడం, ఇంకొకళ్ళేమో కొత్తిమీర.
హాయ్ బాయ్.
ఆరుగండి మా బావ అయితే హాయ్ చెప్తున్నాడు. పక్కన ఉన్న అతనే మా తమ్ముడండి.
చాలు.
ఇదిగోండి వంటలు చేసే అన్నయ్య అండి, చాలా బాగా చేస్తాడండి వంటలు అయితే. మీలో ఎవరికన్నా వంటలు చేయించుకునే ఉద్దేశం ఉంటే నాకైతే కామెంట్లు అయితే పెట్టండి. అన్నయ్య అయితే చాలా బాగా చేస్తాడండి.
చాలా తీసుకురమ్మా.
ఉప్మా అయితే చేస్తున్నారండి ఇప్పుడు.
మా ఉడిపోయి రెడీ అయిపోయిందా?
రెడీ అవుతానండి.
గిన్నె పెట్టేసి
ఇదిగోండి మా అన్నయ్య వంట చేస్తాడండి, సూపర్గా చేస్తాడు. ఎవరికన్నా వంట చేయాలనుకుంటే నాకు యూట్యూబ్లో అయితే కామెంట్ అయితే పెట్టండి, పంపుతాను మా అన్నయ్యని.
అది బాగా చెప్పారండి. ఓవర్.
వీళ్ళ ఛానల్ ఉంది అంటూని.
ఇలాంటి ఇంకా మూడు బేసులు బాగానే ఉంది, బాగానే ఉంది.
మొత్తం
ఇంకా రెండు బేసులు కావాలి.
తెలుసు, అందుకే చాలా మళ్ళీ వచ్చిందో నాకేను
చాలండి.
రెండు
చెప్పండి.
అక్కడే ఉంది చూడమ్మా డబ్బా, అదిగో టీ పొడి డబ్బా అక్కడ ఉంటుంది చూడు.
కార్లమా దోశ పెసరట్టు తిన్నాను.
రకరకాల పూలు వేసాం, స్వీట్ ఫ్లేవర్ తెలిసిపోతుంది.
లేకపోతే బూరు పట్టుకెళ్ళాలా మా పిల్లలు.
ఒరే బాబు సుబ్బలక్ష్మి వాళ్ళ అబ్బాయివా? ఇదంతా మళ్ళీ తర్వాత క్యాసెట్ చేస్తారా? తీసిందంతా అంటే నువ్వు నేను యూట్యూబ్లోకి వెళ్ళిపోతావు ఇప్పుడు.
తమ్ముడు ఇది బాగా ఇటు. ఇది నా పక్క రా, మా పక్క చూడు, అది దూరం చెట్టు.
రాజమండ్రి హెడ్ మాస్టరు సెల్టాన్ హోటల్ నుంచి వచ్చాడు ఈయన.
సూర్య సూర్యవర్తి
సూర్య హోటల్ అండి, సెల్తానం హోటల్ కాదు.
సూర్య హోటల్ అని తెలుసు కాబట్టి సెల్టాన్ అని చెప్తాను. అది లాగమని.
అంటే సెల్తానంటే మళ్ళీ కస్టమర్లు అందరూ అక్కడికి వెళ్ళిపోతారు.
సూర్య హోటల్లో వంట మాస్టర్ ఈయన సాహిబ్ గారు. ఈయన పేరు బాషా, అది ఆవిడ పేరేమో లక్ష్మమ్మ గారు హెల్పర్.
ఇక్కడ భాష ఇక్కడ ఆడ వచ్చేస్తాయి.
ఏంటి
వంటలు చేతాకైతే ముగ్గురు అయితే వచ్చారండి.
అలాంటి పేర్లు చెప్పకూడదు, గొడవలు వచ్చేస్తాయి.
మా అన్నయ్యతో పాటు ఇంకొక అతను, ఇంకొక అమ్మాయి అయితే వచ్చిందండి.
ఎందుకు మన టాలెంట్ మనం చూసుకో, ఎవరి పేరు చెప్తే మన వంట చేయడం
వీళ్ళైతే చాలా బాగా చేస్తున్నారండి వంట అయితే.
సిటీఆర్
సాంబార్లో టమాటాలు అయితే వేస్తున్నారండి ఇక్కడ.
ఆడికి వచ్చిన వంటలు నాకు వచ్చాయి.
అదిగోండి సాంబారు.
పొద్దుగా లక్ష్మి ఆ చేసినట్టు మనం చేయలేదా?
వంటలు అన్నీ కూడా చాలా బాగా చేశారండి. ఉప్మా ఏంటి, టీ ఏంటి, సాంబార్ ఏంటి, బిర్యానీ ఏంటి,
మనం
మటన్ అండి, చికెను, జీడిపప్పు బంగాళదుంప వండారండి.
నీళ్ళు తెస్తాను.
అంటే ఇప్పుడు శ్రమల కాలాలు కదండి, చాలామంది ఈ నీసు తినరు కదండి. వాళ్ళకైతే మళ్ళీ సెపరేట్గా మా అన్నయ్య వాళ్ళ బంగాళదుంప జీడిపప్పు అయితే వండించారండి వాళ్ళకైతే.
ఈసారి తమ్ముడు పెళ్ళి అన్ని తిరగేసేవరా బాబు, ఏదో పని అవుతుంది శ్రమలుగా మనం చేసేసుకునేలాగా అంటుంది. వీళ్ళ తమ్ముడే
పొలమును వచ్చేస్తే చేసేస్తాం కదా, ఏదో కష్టం
మా చెల్లి అని చెప్తున్నాడండి మా అన్నయ్య. యూట్యూబ్లో చేస్తుంది మా చెల్లి అని చెప్తున్నాడండి.
అలాగే అయిపోయి సగం అయిపోయి గ్రేవీ వేసేస్తాం ఇప్పుడు మేము. రెండు బిందెలు రెండు బిందెలు
ఏవేసావా మరి ఇందాక బానీయనా?
వంకాయలు తెచ్చవమ్మా అంటున్నాడండి మా అన్నయ్య. అదిగోండి వంకాయలు అయితే సాంబార్లో అయితే వేస్తున్నాడండి అన్నయ్య.
నాలుగు వంకలు ఇవన్నీ ఇంకనే
ఇయ్యే చాలు.
రాత్రి వచ్చింది అన్నయ్య, వచ్చింది రాత్రి వచ్చింది,
బిందె చెప్తున్నా.
ఏ కనపడలేదు ఆ బుజ్జిని, నిన్ను పరిచయం చేసుకున్నాను ఆ బుజ్జి
లేగలేదు ఇంకా.
సరే సాయంత్రం లేకమని భోజనం టైం లేకుండా ప్రార్థన అవుద్ది కదా.
ఇంకోటి వేసే కట్టే, ఇంకోటి వేసామా, ఇంకోటి వేస్తే మూత పెట్టేస్తే దెబ్బ దెబ్బ మంట అయిపోతుంది.
మెంతాకు మెంతాకు మెంతాకు
ఎంత చేస్తాను మరణ వేస్తాను.
మెంతాకు టేస్ట్ చూసావంటే పప్పు మూడవాలి. నాకు గిన్నె అలాగొట్టే చిరాకు. మీరు అలాగే కుక్కలాగా ధనియాల పొడి వేసావా?
వేసాను వేసాను. నీళ్ళు వస్తాయి, నీళ్ళు వస్తాయి, నీళ్ళు వస్తాయి.
ఎంత ఏం వచ్చేది నీరు.
పుల్లటి పుల్లటి పుల్ల అప్పుడే మూత పొంగిపోతుంది.
మంచినీళ్ళు నానబెట్టి వేసారు పిల్ల.
ఎక్కడ బావా?
ఈగలాగా అనుకున్నా నా మీదైతే.
బాగా మినపప్పు అవి నానబెట్టేశారా?
ఇప్పుడే అడిగింది, నేను చెప్పాను, మళ్ళీ అడుగుతున్నా.
అమ్మ వరిపిండి.
తగ్గించి సాంబార్ వేసాను.
చిన్న రేకులు ఉన్నాయి తెచ్చుకోండి. ఎందుకు అంత రేకు బరువు కాయగద్దా?
ఇవన్నీ చూసాక సాన్విక అంటుంది, ఇదిగో ఎవరో నట్ట పెద్దమ్మ కొడుకంట, ఆ అమ్మ భలే తీసింది ఇది అంటున్నారు. ఎవరో కాదమ్మా, మీ అత్తగారు మరి ఆడే.
హాయ్ అంటే చెప్పు. పండే అన్నారు.
ఏదో
హాయ్, నేను డ్యూటీ నుంచి వచ్చి
యా, ఉలా అని నా ఫ్రెండ్ అని చెప్తాను నర్సు అని.
అని
పెద్ద టాస్క్ ఇచ్చారా?
మీ హాస్పిటల్ అను ఏదోటి.
అవద్దు. అవన్నీ వద్దు కానీ
హాయ్ అను.
చూసాడు అనుకో, మనీ పోతుంది.
హాయ్ అను. ఇలాగంటాను.
ఇక్కడైతే బూర్లకి పూర్ణాలు ఉండలు అయితే చేస్తున్నారండి. అదిగోండి కొన్ని అయితే చేశారు మా మేనత్త, మా చిన్న వదిన, మా రెండో వదిన అండి ఈవిడ. వీళ్ళైతే లోన అయితే పెడుతున్నారు. ఇంకా ఇక్కడైతే చేస్తున్నారండి కొంతమంది వంటలు అయితే. ఇదిగోండి మా మేనత్త కోళ్ళు, మా చిన్న
అత్తమ్మ.
కాకపోతే పంచదార లాంటివి ఏమన్నా పదార్థాలు ఉన్నాయా? దాంట్లో కూడా చేస్తున్నా ఓ ప్లేటు.
మంచి రే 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 తర్వాత ఇది కనుక మంచి లేరా. ఏదో నీకు అర్థం.
మరి పడిపోతారుగా.
ముక్కలా.
పొయ్యొద్దు అంది.
అది రన్ చేసి పెట్టుకుంటా.
సాంబార్ అంట. ఓ సత్యమయ్యో, సాంబార్ సత్యమా, సాంబార్ సత్యమా, సాంబార్. పెరిగండి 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 పెరిగండి.
వాళ్ళ మీద ఇచ్చారు
అన్నమే కదా, అన్నమేగా.
వాళ్ళకి ఇస్తలేదమ్మా, ఎవరు వస్తే వాళ్ళకి ఇస్తున్నారు, వాళ్ళకి ఇస్తలేదు మరి.
మరి ఆవిడ ఎవరో మరి వచ్చిందో లేదా రోజు లేకుండా.
ఎవరు వస్తే వాళ్ళకి. పెద్ద మంచిది. సరే మెల్లి ఇప్పుడు దాకా మనం ఎందుకులే అనుకున్నాం. దానికి అమ్మకాలకే చేసి అయిపోతున్నాయని ఇక మామూలుగా తీసి అప్పుడు సోమ అంటే.
వాటర్ తాగుతున్నాను అంతే. రేపు పొద్దున్న మనకు వస్తుంది, అవి బాగానే వస్తున్నాయి అక్క, ఒకసారి ఆగు.
Video video. Daddy వీళ్ళిద్దరు మా ఊరు పెద్ద మనుషులండి. ఇటు చూడు బా.
అయిపోయింది మా బస్సు.
అనియా హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి.
చేయని వాళ్ళు ఎందుకు?
అమ్మ వదినా, నేను అడిగానా పెట్టాను.
అరే బావా
ఇవన్నీ తీసి పెడతా.
నిన్నే గంట తీస్తాను.
తీసుకో. మేమనే యాడ మా మాంగారి.
హాయ్. ఈడు కూడా మా తమ్ముడు.
డబ్బులు వస్తున్నాయమ్మా.
ఆ.
ఎవరికి ఇస్తాక ఇప్పుడు డబ్బులు నువ్వు తీసుకుంటావా? యూట్యూబ్ లో ఇలా చెల్లి గారు ఉన్నారుగా యూట్యూబ్ లో.
అమ్మా ఇవాళ డాడీని ఆడుతున్నానమ్మా. మా పెదనాన్న ఇల్లు ఇదేనండి. అదిగోండి మా పెద్దమ్మ, మా తమ్ముడు అయితే అడుగండి, మా పండు తమ్ముడు. ఇదిగోండి మా పెదనాన్న ఫోటో అయితే. మా పండు తమ్ముడు అయితే ఐస్ క్రీమ్ తింటున్నాడండి మా పెద్దమ్మ పక్కన అయితే కూర్చొని.
ఎరా నన్ను దూరం పెట్టేస్తావేంట్రా?
అమ్మ నాన్న తీసావా పుట్టాయి?
తీసానమ్మ.
ఐస్ క్రీమ్ తింటా చూపిస్తున్నావు.
ఇదిగోండి నా ఫ్రెండ్ అండి, నా క్లాస్మేట్, నా బెస్ట్ ఫ్రెండ్ అండి. హాయ్ చెప్పు. హాయ్ చెప్పిందండి నా ఫ్రెండ్ అయితే.
నేను లేపాక
సాంబార్ వేసిందా?
ఏ తీయటు.
మరి అదే పోయి నువ్వు చూసుకోవాలా?
నేను అదే చెప్తున్నాను.
బాబా ఏటది?
లేవా?
ఏ నీకు
కుర్చీలు లేవా? అదిగో కుర్చీలో.
ఆడ వెళ్ళిపోతున్నాడు చూడు. అంటే మరి ఖాళీ లేదమ్మా. ఇలా మనం తర్వాత కూర్చుందాం కదా అని కూర్చుంది.
ఆగో బాక్కి బాక్కి.
బాగున్నారా?
ఇలా ఖాళీ అయిపోయింది మొత్తం ఏమన్నా.
ఖాళీ అవ్వలేదు.
ఖాళీ అయిపోయింది, తెస్తారు ముందు ఇచ్చేస్తారు. లేదా కింద పోసేసి ఇచ్చేయండి నాన్నకి.